హలో ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ ఎలా ఉన్నారు? ఒక్కొక్క సంవత్సరంలో ఒకటి నేర్చుకుంటూ ఉంటాం కదా మనం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు ఏదైనా నేర్చుకునేది ఉందా? లేదా ట్వంటీ ఫైవ్లో మిమ్మల్ని మీరు ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారా? లేదా ఏదో ఒకటి సాధించాలనుకుంటున్నారా? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ట్వంటీ ఫోర్లో ఏదో ఒక చేదు అనుభవమో లేకపోతే ఏదో ఒక సక్సెస్ అయినది జరిగి ఉంటుంది కదా, మీరేం చేశారు కమెంట్ చేయండి. నేనైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సక్సెస్ అవుతుంది అని చెప్పేసి ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గర ఉన్నది. మీ సపోర్ట్ వల్ల ఖచ్చితంగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నా. అలాగే మానిటైజేషన్ కూడా అవ్వాలి. ఆ ఏదో ఒక రూపాయి వస్తే మా వారికి సపోర్ట్గా ఉంటాను కదా అని చెప్పేసి ఒక ఆశ అంతే. నేను జాబ్కి వెళ్దామంటే కుదరదు, పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసుకుంటూ యూట్యూబ్ ఛానల్ చూసుకుంటూ ఇంట్లోనే ఇలా గడిచిపోతున్నా. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయినా సక్సెస్ అవ్వాలి నా యూట్యూబ్ ఛానల్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నా. నేను ఒకటే ఒకటండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయినా ఏ ఇయర్లో అయినా నేర్చుకున్నది ఏంటంటే అందరూ నా వల్లే, అందరూ మంచి వాళ్ళే అనేసి మాత్రం ఎప్పుడూ అనుకోకూడదని చెప్పేసి అనుకున్నా. ఎందుకంటే మనం మాత్రమే మంచోళ్ళు, అందరూ నా వల్లే అనేసి అనుకుంటాము. కానీ ఎదుటి మనిషి అవసరానికి మనల్ని వాడుకుంటారనేసి చాలా బాగా అర్థమైంది. ఎవరైనా అంతే అండి, అయిన వాళ్ళైనా పరవాళ్ళైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా, ఎవరో రేర్ ఫ్రెండ్స్కి లేదా బంధాలకి బంధుత్వాలకి వాల్యూస్ ఇచ్చేవాళ్ళు, మిగిలినంతా అవసరానికి వాడుకునే వాళ్ళే అనేసి చాలా బాగా అర్థమైంది. అందుకే ఎవరిని నమ్మకూడదు. ఖచ్చితంగా మన జీవితం ఏంటో మన పనులు ఏంటో మనం ఎలా జీవితంలో సక్సెస్ అవ్వాలనేసి ఒక్కటే నేర్చుకున్నా, ఎవరిని నమ్మకూడదు అనేసి. ఒక కట్టుకున్న భర్త, పిల్లలు, మనమే ఎన్ని గొడవలు వచ్చినా ఏది వచ్చినా మనమే ఒకటే ఉంటామే కానీ ఎవ్వరు మనకు అవ్వరు. అవసరానికి మనల్ని వాడుకుంటారే తప్ప, పనులకి మనల్ని వాడుకుంటారే తప్ప మనకెవరు సహాయం చేయరు. ఇది మాత్రం ఖచ్చితంగా తెలుసుకున్నా, తెలుసుకోవాలి కూడా ప్రతి ఒక్కరూ. తగిలితే కానీ తడిని చూసుకోరు అన్నట్టు ప్రతి ఒక్కటి నేర్చుకుంటేనే కదా జీవితం అనేది తెలుస్తుంది. అందుకే నేనైతే ఏ ఇయర్లో అన్నా కానీ ఏ రోజైనా కానీ ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటా. కానీ మా వారు నాకు ఎంత బుద్ధి చెప్తారంటే చాలా బాగా అనిపిస్తుంది అప్పుడప్పుడు. అలాంటి హస్బెండ్స్ అందరికీ ఉంటే మనం ఏదైనా తప్పు చేయాలనుకున్నా కూడా చేయలేము, లేదా చేసినా కూడా ఎలా సరిదిద్దుకోవాలని కూడా నేర్పిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు గురువు ఉంటారు కదా. నా జీవితంలో నా గురువు ఎవరంటే మా వారే. నేను తప్పు చేసినా లేదా ఏదైనా పిల్లల్ని ఏదో అటు ఇటు ఉంటుంది కదా, అవన్నీ సరిదిద్దుతూ ఉంటారు. హ్యాపీ అనిపిస్తుంది. అక్షరంలో కోపం రావచ్చేమో కానీ ఇది నిజమే కదా అని చెప్పేసి అనిపించి మళ్ళీ రియలైజ్ అయిపోయి హ్యాపీగా ఉంటాం. ఎవరికెవరు అవరండి, మనం ఏంటో నిరూపించుకోవాలి. లేదా మనం జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే మనల్ని మనమే నమ్ముకోవాలి. మనకి ఒకరు అవుతారు అని మాత్రం ఎప్పుడూ అనుకోకూడదు. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో కూడా ఇప్పుడు అంతా బాగానే ఉంది నాకు, నాకు అలాంటిది ఏం లేదు అనుకుంటే ఇలాంటి వాళ్ళకి ఏదో ఒకటి ఎదురు దెబ్బ తగులుతుంది. ఖచ్చితంగా అది గమనించండి. అందరూ బాగుండాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏదో ఒకటి సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ ఇయర్లో నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేయండి. Thank you so much.